Hi friends, welcome to gullyking suhanth channel. ఏంటి మా అన్నయ్య చెప్పాల్సింది నేను చెప్తున్నా అనుకుంటున్నారా? వాడు కొంచెం బిజీగా ఉండి నన్ను మాట్లాడమన్నాడు. సరే, ఛాన్స్ వచ్చిందని మాట్లాడేస్తున్నా. ఇంతకీ పాయింట్ ఏంటంటే ఈరోజు నా Birthday. Birthday అంటే గ్యాంగ్ దిగిపోయింది కదా, ఎలా స్టార్టా? అరుపులాపి డాన్స్ ఇంక స్టార్ట్ చేయండి రా. ఇదిగో నెమ్మదిగా డాన్స్ చేయండి. ఎందుకంటే లాస్ట్ టైం మా అన్నయ్య బర్త్డేకి వచ్చినప్పుడు మీరు చేసిన హడావుడికి కింద వాళ్ళు వచ్చి మమ్మల్ని తిట్టారు. ఎందుకంటే మీరు చేసిన డాన్స్కి పెంకులూడి మీద పడ్డాయంట. కొంచెం చూసి డాన్స్ చేయండి రా. డాడీ, వీళ్ళ డాన్స్ చూస్తుంటే నాకు రెండు స్టెప్పులు వేయాలనిపిస్తుంది, మరి వేయనా?
సరే తల్లి, మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేయి.
Thank you mummy daddy. నిజంగా నాకు ఇది మర్చిపోలేని రోజు.
రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు.
I love you mummy daddy, thank you so much. మరి కేక్ కటింగ్ అయిపోయింది కదా, మరి వచ్చిన వాళ్ళకి స్నాక్స్ పెట్టాలి కదా, ఇచ్చేస్తున్నాను. తీసుకోండి తీసుకోండి తీసుకోండి. వీళ్ళిద్దరూ మా ట్యూషన్ టీచర్ వాళ్ళ పిల్లలు. Thank you Sunny Bunny వచ్చినందుకు. ఇక్కడ నా ఫ్రెండ్స్ కన్నా మా అన్నయ్య ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారే. వీళ్ళల్లో ఎవరి బర్త్డేకి మా అన్న నన్ను తీసుకెళ్ళలే, వాళ్ళు నన్ను పిలవలేదులే. అయినా సరే మా అన్నయ్య ఫ్రెండ్స్ అంటే నాకు ఫ్రెండ్సే. ఈసారి మీ బర్త్డేకి గుర్తు పెట్టుకుని మరీ పిలవండి రోయ్. సరే, వచ్చినందుకు మీ అందరికీ thanks.